హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే మా చెల్లెలు మంజు వచ్చినారు చూడండి.
క్లియర్గా ఉంది చూడు.
ఇక్కడ మంజు అందరికీ తెలిసిండారు, అమ్మ అని చెప్పి మీరు అంటా ఉంటారు. నాకు చెల్లెలు కాబట్టి నేను మంజు మంజు అంటాను. మంజు వచ్చినారు ఊరిని ఇంకా పొలం నీరుని ఇంకా మంజు వచ్చిన కారణం వచ్చి అమ్మ ఈడే ఉండారు, మా అమ్మ ఈడే ఉండారు కాబట్టి తొడుకొని పోవాలని వచ్చినారు. అట్లే ఇప్పుడు మేమేం ఈ వీడియో చేస్తూ ఉన్నాము అంటే మేము కూడా oldagehome స్టార్ట్ చేస్తూ ఉన్నాము ఫ్రెండ్స్. ఆల్రెడీ చెప్పినాము చాలా వీడియోల్లో. దాన్ని ఇంకా ఇప్పుడు వచ్చేసింది అదే మరి చేయాలని చెప్పి మా మంజుని చూసి మా మంజు గైడెన్స్ పైన ఎట్లెట్లు చేయాలా అనేసి స్టార్ట్ చేస్తూ ఉన్నాము.
Thanks.
అది ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లోపల క్లియర్ క్లియర్ అవుతుంది. ఆయనకు ఒక డేట్ అనౌన్స్ చేస్తాము. ఆ డేట్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనేసి అంటే మా నెంబర్ ఫోన్ నెంబర్ పెడతాము. దాంట్లో oldagehome అనే నేమ్ ఛానల్ నేమ్ పెడతాము. ఖండితంగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే మాకు మాకు ఫోన్ చేయండి. మాకు కూడా మీరు ఇంట్రెస్ట్ అయినారు అని అంటే మా కండిషన్స్ ఏముందో చెప్తాము. ఇంత ఇది ఇష్టమైంది అనేసి అంటే మేము చేర్పించుకుంటాము. అది కూడా మా మంజు చూసి చెప్తేనే మేము కూడా చేసేది వచ్చేసి ఈ మాదిరి ఇంత ఇంతంతా ఉంది.
అవును ఫిల్మ్.
దాని ఇంకా ఖండితంగా మా oldagehome freeoldagehome అని చెప్పేసి Malathi free old age home అని చెప్పేసి దాని నేము ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయాలా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను ఫ్రెండ్స్. నాకు మా మంజు మాట్లాడతారు ఏంటంటే మా గురించి ఇప్పుడు చెప్తారు.
అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, అదే ఇందాక మా అక్క చెప్పారు కదా, వాళ్ళైతే oldagehome ఓపెన్ చేస్తున్నారండి.
తేజు సూపర్ తేజు, భలే చేయండి తేజు.
మామూలుగా ఏమంటే మన సలహాలు తీసుకొని, అంటే నా సలహాలు తీసుకొని oldagehome అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ ఛానల్లో కొంతమందికి నేను తెలియకపోవచ్చు, manjulapowerchannel అని ఒక యూట్యూబర్ అండి నేను.
ఇంకేం చేయండి తేజు? రైసు,
ఇంకా అదే విధంగా అదే విధంగా జీవదాత సేవ ట్రస్ట్ ఫౌండరు.
Famous YouTuber.
మంది సర్వీసులు చాలా ఉంటాయన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆ ఛానల్లో కూడా వెళ్ళి చూడొచ్చు, మంజుల పవర్ ఛానల్లో.
మటన్. ఉమ్, ఉమ్.
ఇప్పుడేమంటే స్క్రీన్ మీద నంబర్ ఇస్తామండి. వీళ్ళు కూడా ఆశ్రమం ఓపెన్ చేస్తున్నారు కాబట్టి ఆశ్రమానికి ఎవరైనా జాయిన్ కావాలన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాము, ఆ నంబర్ కాల్ చేయండి.
అవునా?
అదేవిధంగా స్క్రీన్ మీద వాళ్ళు ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్ పేరు కూడా ఇస్తాము.
ఎంతసేపు అయ్యా?
ఆల్రెడీ మీరు చూస్తున్న ఛానలే అనుకుంటాను.
రొంచేపు ఏగల్లా ఆ మసాలా
ఆ ఛానల్లో ఆ ఛానల్లో మీరు వీడియోలన్నీ కూడా చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంది, బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆ నంబర్ ఫోన్ చేయండి, జాయిన్ చేయించుకుంటారు.
తేజు, ఏం తేజు?
ఇంకోటి ఏమంటే వచ్చిన వాళ్ళని కూడా నిజమైన వాళ్ళకి అవసరం ఉందా లేదా, నిజమైన అర్హుల వాళ్ళు అని గమనించి దాని తర్వాత తీసుకుంటామండి.
మటన్ సాంబారు,
ఎవరు పడితే వాళ్ళు వస్తే తీసుకునేది కుదరదు. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు అంటే పిల్లలు ఉండే వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఇక్కడ సాకాల్సిన అవసరం లేదు కదా. ఎవరైతే పూర్తిగా నిరాదరణ గురైంటారో వాళ్ళని మాత్రమే సాకాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ రకంగా అనుకుంటున్నాము.
ఉడుకుడుగ్గా పూరి,
ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి.
చికెన్ చికెన్ ఫ్రై.
ఓకేనా? Thank you, thank you so much.
Thank you so much friends, thank you.
చూడు వేణు.
అది ఏగినా
ఉమ్, ఉమ్.
పసుపు వేస్తాను.
ఇది మా వేణు స్పెషల్ రెసిపీ ఫ్రెండ్స్, ఒకసారి పెడతాం.
అవునా? ఒకసారి పెడతావు అట్లయితే.
చాలు కదా?
పూరి కాసునా?
పోసేసినా పోసేసినా
చూడండి ఫ్రెండ్స్, మన తేజు పూరీలు వేస్తా ఉంది పాపము.
బుర్ర
బిడ్డ పెట్టినాక ఒక ముప్పై పూరీలు కాల్సింది చూడండి.
అను.